గారి యొక్క ఆశీర్వాదంతో వారు నిర్మించినటువంటి ఈ వర్గీకరణ అనేటువంటి ఒక అంశం మీదే కాకుండా ప్రతి మనిషికి, ప్రతి దళితుడికి, ప్రతి బీసీలకు కూడా న్యాయం జరగాలని, వెనకబడిన వర్గాలకు న్యాయం జరగాలని పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తర్వాత ఈ వర్గీకరణని దీన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, దళితుల్లో ఒక వర్గానికి న్యాయం, ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకురావడానికి ఫస్ట్ కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని అంతకుముందు ఎన్టీ రామారావు గారు కూడు గూడు గుడ్డ అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి దళిత వర్గాలకి న్యాయం కూడా జరగాలి, ఉండవాడే కాదు బిల్డింగుల్లో లేనివాడు కూడా బిల్డింగ్లో ఉండాలి, ఉండవాడే కాదు అన్నం తినటం లేనివాడు కూడా ఒక పూట అన్నం కావాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఆ మహానుభావుడు కూడు గూడు గుడ్డ అని పెట్టినటువంటి మహానుభావుడు ఆయన గారు. ఈ వర్గీకరణని ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఎట్లా ఎట్లా ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఏ విధంగా తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతోటి అప్పుడు మందా మాధకృష్ణ గారిని అతన్ని ఒక ఇదిగా తీసుకొచ్చి అతనికి వాగ్దాటి బ్రహ్మాండమైనటువంటి, అప్పటికే ఇతను కొంచెం ప్రజల్లోకి కాస్త వెళ్తాం వల్ల వాగ్దాటి బాగుందని ఇతన్ని దీని మీద ఆ సబ్జెక్ట్ మీద నువ్వు కానివ్వయా, తర్వాత నేను చూసుకుంటానని వదిలిపెట్టారు అతన్ని. అతను రాష్ట్రాలు మొత్తం తిరుగుతూ ఎంతో గొప్ప ఉపన్యాసాలు చేస్తూ ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది, ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది అనే ఒక ఆలోచనతోటి ఆ మహానుభావుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇతనికి ప్రాధాన్యత ఇస్తూ మంచి ఆలోచన విధానాన్ని ఇతనికి పెట్టి ఇతనికి అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు ఇచ్చి అప్పుడు మందమాది కృష్ణ గారిని లీడింగ్లో పెడితే ఆ మహానుభావుడు పుణ్యమంట. అప్పుడు ఈయనకి తోడు ఆయన తిరిగినా ఆయన గనహమ్మాల మరి ప్రోద్బలం ఇచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారుగా. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆ ఈ వర్గీకరణ మనం ఇంప్లిమెంట్ చేయాలని మహానుభావుడు ఆ రోజున వర్గీకరణ ఇచ్చాడు. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ప్రమోషన్లు వచ్చినాయి అప్పట్లో. కొంతమంది మాదిగ వాళ్ళకి చాలా మందికి మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి. మంచి మంచి మాదిగ వాళ్ళకి మంచి మంచి బ్రహ్మాండమైనటువంటి ఇంజనీరింగ్, డాక్టరు రకరకాలైనటువంటివి వచ్చినాయి మన నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల. దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టుకి వేసిన తర్వాత అక్కడ పార్లమెంట్లో ఇదైన తర్వాత దానికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదని చెప్పేసి అని కోర్టుకు వెళ్తే అది ఆఫ్ చేశారు ప్రస్తుతానికి. దాని మీద ఫైట్ చేసి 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 ఇప్పుడు వరకు మహానుభావుడు మందా మాదికృష్ణ కష్టపడ్డాడు. దానికి ప్రోద్బలంగా ఒకటేమన్నాడు అన్నాడు మొన్న మోడీ గారు, నా గవర్నమెంట్ కనుక వస్తే, నా గవర్నమెంట్ కనుక వస్తే ఈ దేశంలో ఫస్ట్ వర్గీకరణ ప్రతి రాష్ట్రానికి ఇస్తాను అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఆయన చంద్రబాబు నాయుడు కూడా ప్రాధాన్యత ఇది ఇవ్వడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెంటనే దాన్ని ఫస్ట్ స్టార్టింగ్లోనే అసెంబ్లీలో పెట్టాడు. ఆ పెట్టినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు. రెండోది తెలంగాణ. అలాంటి చేసినటువంటి వ్యక్తిని ఇవాళ మనం ఈ స్టేజీలో ఉన్నామంటే, ఇవాళ మనం ఈ వర్గీకరణ వచ్చిందంటే మూడొంతులు ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు. అది ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు జీవితంలో. ఇవాళ వర్గీకరణ ఇప్పుడు కాదు, తరతరాలు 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 ఉండేటువంటి యొక్క ఈ వర్గీకరణ ఆ మహానుభావుడు పులివని నేను ఘంటాపథంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా దండం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాం.
Audio Jungle. Audio Jungle.
లేదు, గిట్టుబాటు ధర అనేది ఒక ఫార్ములా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అనేక సంస్థలతోటి వాళ్ళు కూడా సమాచారం తెప్పించుకుని ఆ నివేదిక ఆధారంగా దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళు మనకు అందిస్తారు. గిట్టుబాటు ధరని నిలపడానికి ఆ రేట్కి రైట్ అమ్ముకునే విధంగా మేము తీసుకోవాల్సిన బాధ్యత మేము తీసుకుంటున్నాం. అయితే వాతావరణంలో ఎప్పుడైనా కొంచెం సడన్గా వర్షాలు ఉన్నాయనే భయంతో రైతాంగం అప్పటికప్పుడే కళ్ళాల దగ్గర అక్కడ వచ్చిన దళారులకు అమ్మడం అనేది ఒక సహజంగా జరుగుతున్న ప్రక్రియ. ఆ మార్పు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఈ విధంగా రైతు సహాయ కేంద్రాల్లో అధికార యంత్రాంగం ఎప్పుడూ రెడీగా ఉంటుంది, మీకు అండగా నిలబడుతుందనే నమ్మకం మేము కల్పించగలిగాం. వచ్చే ఖరీఫ్ రబీ మాసానికల్లా ఇంకా మేము టెక్నాలజీని ఉపయోగించుకుని రైతుకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది. దయచేసి మీరు కనీస మద్దతు ధరకే అమ్మండి. అంతకన్నా తక్కువగా మిమ్మల్ని ఎవరన్నా కొనుగోలు చేయడానికి వస్తే మీరు కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే మీ దగ్గర తీసుకొచ్చి సరుకు మా దగ్గర అమ్మితే తప్పకుండా మేమే సేకరిస్తాం. ఈ సందర్భంగా
సార్, ప్రతి మిల్లర్ కూడా గన్ని బ్యాగ్స్ డ్యామేజ్ అయి ఉన్న బ్యాగ్స్ ఇస్తున్నారు. ఏదంటే రైతు అడిగితే మిల్లర్స్ చాలా రెక్లెస్గా సమాధానం కూడా చెప్తున్నారు. దాన్ని మరి
సుమారు 5 కోట్ల గన్నీ బ్యాగ్స్ ప్రతి ఖరీఫ్ మాసానికి, రబీ మాసానికి మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఉపయోగిస్తామండి. అందులో దాదాపు 4,12,00,000 ఆల్రెడీ డిస్బర్స్ చేసాం వివిధ జిల్లాలకి అవసరాన్ని బట్టి. ఇందాక నేను అన్నట్టు కొరత ఎక్కడ వస్తుందంటే ఈసారి దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి చాలామంది ఎక్కువగా గోతాలు సరిపోవడం లేదనే భావన వ్యక్తపరిచారు. అది రేపటి నుంచే మేము దాన్ని సరిచేస్తాం, ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ప్రతి మండలంలో ఉన్న ఆర్ఎస్కేలు, అదేవిధంగా ఎక్కడైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో అక్కడ ఇబ్బంది లేకుండా సరైన స్టాక్ మేము ఏర్పాటు చేసేటట్టు చేస్తాం. ఈ వాస్తవ పరిస్థితులు ఈ రోజే కాదు, మొన్న కూడా ఇందాక చెప్పిన మా దృష్టికి వచ్చింది. తప్పకుండా గన్నీ బ్యాగ్స్ ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మా దగ్గర స్టాక్ ఉంది, అవసరమైతే ఇతర జిల్లాలను తెప్పించుకుని మన జిల్లాలో ఆ కొనుగోలు సక్రమంగా జరిగేట్టు చేస్తాం. Thank you.
thank you sir.
Kharif మాసంలో ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సహకారంతో రైతులకి అండగా నిలబడే విధంగా కొత్త ఆలోచన విధానాలతోటి ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అనేక మంది క్షేత్రస్థాయిలో రైతులు ఎవరైతే గతంలో నష్టపోయారో వాళ్ళందరికీ ఒక వెసులుబాటు కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల లోపే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ అవడం అనేది విశేషం. సుమారు 38 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసాం. 8,600 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేయడమే కాకుండా రైతులకి దళాలతో సంబంధం లేకుండా, మిల్లర్తో సంబంధం లేకుండా ఎక్కడ అమ్ముకోవాలన్నా వాళ్ళు ఆ వెసులుబాటు కల్పించి అదే మిల్కి వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకునేటట్టు ఒక కార్యక్రమం చేశాం. ఈ గ్రామానికి గతంలో కూడా నేను వచ్చాను, వర్షాలు వచ్చినప్పుడు ఖరీఫ్ మాసంలో. ఇప్పుడు రబీ మాసంలో మరొకసారి దాల్వా రెండో పంట కొనుగోలు కూడా చాలా అద్భుతంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు వరకు దాదాపు 2,40,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. 590 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో మేము పర్యటిస్తున్నప్పుడు మా ఎండి గారు మాంజలి గారు, అదేవిధంగా జేసీ గారు గీతాంజలి గారు, అధికారులు అందరూ కూడా రైతులు మమ్మల్ని కోరింది ఏంటంటే కొంచెం గోతాల విషయంలో, ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చింది ఈసారి, దాదాపు 60 నుంచి 65 బస్తాలు దిగుబడి వచ్చిన కారణంగా గతంలో ఉన్న వ్యవసాయ శాఖ అంచనాల మేరకు 35 బస్తాల వరకే మేము సిద్ధంగా ఉన్నప్పుడు దానికి ఆల్మోస్ట్ డబుల్గా వస్తుందనే విషయం మొన్న కూడా నేను ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించినప్పుడు అర్థమైంది. సో తప్పకుండా రేపటి నుంచి ఆ మార్పులు తీసుకొచ్చి వాళ్ళు అడిగిన విధంగా, రైతులు కోరిన విధంగా వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో గోతాలు అందించే విధంగా ప్రభుత్వం నుంచి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా జాప్యం లేకుండా మిల్లుల దగ్గర 4 గంటల కన్నా ఎక్కువ లారీ దాటితే GPS ద్వారా మాకు సమాచారం వస్తుంది. తప్పకుండా ఆ మిల్లుల దగ్గర ఎక్కడ ఇబ్బంది కలగకుండా రైతులకి ఒక అండగా నిలబడమే కాకుండా ఒక నమ్మకం, ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుంది అనేది చాలామంది రైతులు ఇప్పుడే వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఎందుకంటే మొట్టమొదటిసారి ప్రభుత్వం ఇట్లా దాల్వాలు ఇట్లా రబీ మాసంలో కొనుగోలు చేస్తుందనే విషయం వాళ్ళందరూ కూడా హర్షించారు. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా ఈ నిధులు తీసుకొచ్చి మేము రైతులందరూ కూడా అందిస్తున్నాం. మీ అందరికీ ఒక భరోసా మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకున్నాం. అదేంటంటే చివరి గింజ వరకు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వేల మెట్రిక్ టన్నులైనా సరే అవసరమైతే ఇతర జిల్లాలు కూడా తరలించి అక్కడున్న మిల్స్ని కూడా మేము దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేసేటట్టు రైతులు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మా అందరిది. సహకరించిన అధికార యంత్రాంగానికి, క్షేత్రస్థాయిలో ఉన్న రైతాంగానికి ప్రత్యేకంగా ఒక నమ్మకంతో మీరు మా పైన ముందుకెళ్ళండి. ప్రభుత్వం మీకు ఎప్పుడూ అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుకున్నాం.
సార్, మొక్కజొన్న రైతులు మొన్న వాళ్ళకి కూడా కొనుగోలు.
అకాల వర్షాల వలన ఇంకా అంచనాలు రాలేదండి పంట నష్టం ఎంత జరిగిందో. కొనుగోలు మాత్రం ఖచ్చితంగా మార్కెట్ ఫోర్సెస్ డిటర్మిన్ చేస్తాయి. ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ చేయగలుగుతాం, మేము డైరెక్ట్గా బిజినెస్లో దిగలేం. సో ఎక్కడైనా సరే రైతుకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, మినుములు కానివ్వండి, ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మనకున్న టార్గెట్స్ మనం మీట్ అయ్యే విధంగా తప్పకుండా మేము స్పందిస్తాం. అందులో ఎక్కడ పొరపాటు ఉండదు. అయితే పూర్తి స్థాయిలో సమగ్రమైన నివేదిక రాలేదు కాబట్టి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని ఆదుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు అపరాలు 7,400 రూపాయలు ఫిక్స్ చేశారు. రైతులు దాని మీద కొంచెం తీవ్ర ఆందోళన చెందుతున్నారు సార్. దీనికి మరి ఏం సమాధానం చెప్తారు? తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎరువులు కూడా చాలా ఓవర్ ఎక్స్పెన్స్.